పోలీసులు విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ నీతి నిజాయితీలతో సమర్థవంతంగా ప్రజలకు సేవలందించి ఉన్నత స్థాయికి ఎదగాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సూచించారు. శనివారం రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల నుండి పోలీస్ శాఖకు ఎంపికైన 392 మంది, 236 మంది సివిల్ కానిస్టేబుళ్లు, 83 మంది సివిల్ మహిళా కానిస్టేబుళ్లు, 156 మంది ఆర్ముడ్ కానిస్టేబుళ్లు, 37 మంది ఆర్ముడ్ మహిళా కానిస్టేబుళ్లు వివిధ పోలీస్ శిక్షణ కేంద్రాలకు శిక్షణకు వెళ్లి 9 నెలల కఠిన పోలీస్ శిక్షణ పూర్తి చేసుకుని కమిషనరేట్కు వచ్చారు. కొత్తగా విధుల్లో చేరుకున్న కానిస్టేబుళ్లకు బాధతో పోలీస్ స్టేషన్కు వచ్చే వారికి మేమున్నామనే భరోసా కల్పించాలని సిపి దిశానిర్దేశం చేశారు.
ఇక్కడ చూడండి, ఇదిగో.
Sir sir sir.
Okay, your from ఎక్కడి నుంచి?
Rojarani, Renuka Rama రా.
రేణుక.
ఇటు చూడమ్మా. మాధవి రోజారాణి.
అవునా? ఓకే, ఈమె హోమ్లీ సెలెక్ట్ అయింది చూడండి.
సంతోష్, సంతోష్.
ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది కాన్సెప్ట్ ఆల్రెడీ ఉంది. Friendly policing for those who abide by law, friendly policing for those who are abiding law. లాని abide చేస్తూ, లాని గౌరవిస్తూ, చట్టాన్ని గౌరవిస్తూ అట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి. అట్లాంటి వాళ్ళు ఒక పోలీస్ స్టేషన్కి ఒక పోలీస్ అన్నా అని వస్తే సహాయం జరుగుతుంది, నాకు సహాయం జరుగుతుంది ఫస్ట్, సహాయంలో న్యాయం జరుగుతుంది ఫస్ట్. మనం ఉన్నదే న్యాయాన్ని కాపాడడానికి. న్యాయాన్ని కాపాడడానికి కొంతమంది అబద్ధపు ఆరోపణలు చేస్తారు, అబద్ధం చేస్తారు, అబద్ధం చేసి దాన్ని లా యొక్క టెక్నికాలిటీస్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ మనం దాంట్లో నిజాన్ని తేల్చడమే.